నమస్కారం అండి. వారం రోజులు మాత్రమే ఒకరి దగ్గర ఉండాలన్న ఈ అమరఫలం గురించి అస్సలు మిస్ కాకండి.
పూర్వం ఒక ముని తపస్సు చేసుకుంటుంటే అతని తపస్సుకు మెచ్చుకుంటూ ఒక దేవత ప్రత్యక్షమై ఒక అమరఫలాన్ని ఇస్తూ నీవు ఏమి కోరుకుంటే అది సిద్ధిస్తుంది అని చెప్తూ మాయమైపోయింది. ఆ ముని తనకి ఏమీ కోరికలు లేవంటూ తన దగ్గర ఉంటే అది వేస్ట్ అని అది ఒక రాజుకిస్తూ, మహారాజా, ఇది అమరఫలం.
దీన్ని వెల ఇచ్చి కొన్న వారికి ఒకే ఒక్క కోరిక మాత్రమే సిద్ధిస్తుంది. అయితే తను అమ్మేటప్పుడు తాను కొన్నదానికంటే తక్కువ కమ్మాలి. అంతేకాదు, కోరిక తీరిన తరువాత ఎవరి దగ్గర కూడా వారం రోజుల కంటే ఎక్కువ ఉండరాదు అని చెప్తూ రాజు దగ్గర 1,00,000 వరహాలు పుచ్చుకొని
అవి పేదలకు దానం చేసి వెళ్ళిపోయాడు మునీశ్వరుడు. ఎప్పటి నుండో ఈ రాజుకు పొరుగు రాజుకు శత్రుత్వం ఉండేది. అందుకే అతనిపై విజయం సాధించాలనుకున్నాడు. వెంటనే అమరఫలంతో విజయాన్ని సాధించాడు. రోజు కొలువులో అమరఫలాన్ని అందరికీ చూపించి వెంటనే దాన్ని విక్రయిస్తా అన్నాడు.
దీర్ఘవ్యాధితో బాధపడుతున్న ఒక సామంతరాజు ఈ అమరఫలాన్ని 90,000 వరహాలకు కొని తన వ్యాధిని నయం చేసుకున్నాడు.
అలా ఆ అమరఫలం ఎందరో చేతులు మారింది. కోరికలు తీర్చుతున్న కొద్దీ అమరఫలం విలువ కూడా తగ్గుతూ వచ్చింది. చాలా కాలం తర్వాత పుష్యార్కుడు అనేవాడికి పక్షవాతం వచ్చింది. ఒకప్పటితో దాన్ని కొని తన భార్యను మృత్యుముఖం తప్పించాడు. ఇప్పుడు ఆ అమరఫలం వెల 2 కాసులని తెలిసింది. 2 కాసులు దాన్ని కొంటే తన వ్యాధి నయమయ్యాక ఒక కాసుకే అమ్మాలి. ఆ కొనే వ్యక్తి ఎవరికి అమ్మలేక ప్రమాదంలో పడతాడని పుష్కర్కుడు అమరఫలాన్ని కొనక వైద్యుని నమ్ముకున్నాడు. కానీ అతని భార్య భర్తకు తెలియకుండా 2 కాసులు కొని భర్త యొక్క వ్యాధిని తగ్గించుకుంది. ఈ విషయం పుష్కరుడు తెలియక మందుల వల్లనే తగ్గింది అనుకున్నాడు. ఇప్పుడు పుష్కరుని భార్య ఎవరికైనా ఒక కాసుకే అమ్మాలి, కానీ ఎవరికి అమ్మడం? అమ్మితే కొన్న వాళ్ళ గతి ఏంటి? అందుకే తన దగ్గరే ఉంచుకోవడానికి నిశ్చయించుకొని రోజు రోజుకి ఏం ప్రమాదం వస్తుందో అని రోగిష్టి దానిలాగా అయిపోయింది. అలా రోగిగా అవడానికి కారణం అడిగిన నౌకరుకు అమరఫలాన్ని గురించి చెప్పింది. అప్పుడు నౌకరు ఆ ఫలాన్ని తనకి అమ్మమన్నాడు. అప్పుడు ఆమె, వద్దురా, ఎవరు కొన్నా చిక్కులో పడతారు, చూస్తూ చూస్తూ ఇంకొకరిని చంపడం దేనికి, నేనే చస్తానంది. దానికి నౌకరు నవ్వి, నేను అసలు కోరిక కోరితే కదా, నేను దాన్ని పెట్టెలో దాచేస్తాను అంటూ కాసు తీసి ఆమెకిచ్చి అమరఫలాన్ని తీసుకుపోయి తన ఇంట్లో కొయ్యి పెట్టెలో అడుగును దాచాడు. అటు తర్వాత అదేమైంది తెలీదు. కొంతకాలం అయ్యాక చూస్తే దాని జాడే కనిపించలేదు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.